నమస్తే అండి. ఎవరి జోలికైనా పోవచ్చు, కానీ ముఖ్యంగా వ్యాపారం చేసుకునేటటువంటి వ్యాపారవేత్తలు అలాగే పారిశ్రామికవేత్తల జోలికి అస్సలు పోకూడదు. అలా చేస్తే మటుకు పెద్ద దెబ్బే, రాష్ట్ర అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. వచ్చిన కంపెనీలు తిరిగి వెనక్కి పోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అది అభివృద్ధికి ఆటంకమైనటువంటి పరిస్థితి కనుక అట్లాంటి పరిస్థితి ఎవరూ తెచ్చుకోకూడదు. ఇప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో బలహీనపడినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారము అయితే తెలంగాణ ఉద్యమం పూర్తయ్యాక అది ఉంటుందా పోతుందా ఏమైపోతుందా అనుకున్నారు అంతా కూడా. వ్యాపారాలు ఉంటాయా పోతాయా అని ఆందోళన చెందారు. కానీ కేసీఆర్ పదేళ్ల కాలంలో ఒక్క వ్యాపార సంస్థ జోలికి కూడా పోలేదు, వేధించలేదు. దాని ఫలితమే ఇప్పుడు ఈవేళ హైటెక్ సిటీలో ముందున్న దానికంటే కొత్తగా కట్టేదే మూడొంతుల భాగమైంది, మూడొంతుల అభివృద్ధి జరిగింది. ఆ విధంగా పెరుగుతూ వచ్చింది. ఈ విషయం గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో ఏపీలో జరుగుతున్నటువంటిది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి ఒక కొత్తగా ఒక చట్టం వచ్చింది. దానివల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారాలు పడిపోయాయి అన్న అన్నటువంటి సందర్భం జరిగింది. అయితే కొత్తగా చట్టబద్ధమైనటువంటి పాలసీ తీసుకొచ్చాడు ఆయన, మూడు రాజధానులు అని. అంతేగాని అమరావతిలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వెంచర్లను ధ్వంసం చేయలేదు, నాశనం చేయలేదు, కొనడాలు జరగలేదు, కొనడానికి ఎవరు ముందుకు రాలేదు, అంతే, ఏమీ పాడైపోలేదు, అట్లాగే ఉన్నాయి వెంచర్లన్నీ కూడా అట్లాగే ఉన్నాయి. కానీ ఇప్పుడు చూస్తే విశాఖలో మాజీ ఎంపీకి సంబంధించినటువంటి వెంచర్ నాశనం చేసేశారు. మొన్నటికి మొన్న గన్నవరానికి సంబంధించిన అక్కడ ఒక వెంచర్కి వెంచర్నే తవ్వేశారు. ఇట్లాంటి సందర్భాలు చోటు చేసుకుంటున్నాయి ఇప్పుడు. అయితే వైసీపీకి సంబంధించినటువంటి సానుభూతి పరుడిగా సంబంధించినది కాబట్టి దాన్ని అలాగా తవ్వించేశారు. అయితే అట్లాగే రీసెంట్గా మరొకటి వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తికి సంబంధించిన ఒక వెంచరు విస్సన్నపేటలో ఉన్ ఆ వెంచర్ని తవ్వించేశారు. దీన్ని బట్టి వైఎస్ఆర్ కా కాంగ్రెస్ పార్టీ వ్యక్తులకు సంబంధించిన వెంచర్లను నాశనం చేసేసి ధ్వంసం చేసేస్తుంటే ఇప్పుడు ఇది ఏ విధమైనటువంటి రాజకీయం అనుకోవాలి? మరి ఇప్పుడు టీడీపీ వాళ్ళు వెంచర్లు వేస్తారు, రేపు వైసీపీ వాళ్ళు వస్తే వాటిని ధ్వంసం చేసేయాలా? ఆలోచించుకోవాలి ఇప్పుడు అందరూ కూడాను. కానీ దీనిలో నష్టపోయేది ఎవరు? ఎక్కువగా భూములు కొనేటటువంటి వాళ్ళు, అంతేగా. మరి ఇటువంటి పరిస్థితి ఎందుకు తీసుకురావాలి, ఎందుకు వస్తుంది? కాబట్టి అసలు ఏపీలో ఏం జరుగుతుంది ఇప్పుడు ఈ పరిస్థితిలో అని ఆలోచించవలసినటువంటి అవసరము అందరికీ ఉందని పలువురు విశ్లేషకులు ఆవేదన చెందుతున్నారు.